Praise the Lord. అందరు బాగున్నారా? బాగున్నారని నేను అనుకుంటున్నాను. ప్రేమనందు దేవుని బిడ్డలకు దేవునికి స్తోత్రములు కలుగును గాక. సమయము 12 గంటల 24 నిమిషాలు అవుతుంది. యాక్చువల్లీ దీన్ని చూద్దామని మెలకువలో ఉన్నాను. దేవుని రాకడ అతి సమీపంలో ఉన్నది. ఎందుకంటే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయము 20 వచనములో ఈ సూర్యుడు నలుపుగాను చంద్రుడు రక్తవర్ణముగాను అవుతాడని బైబిల్ లేఖనములు సెలవిచ్చుచున్నాయి. ఏదేమైనా కానీ ఈ రాత్రి వేళ సమయంలో ఈ విధంగా చూడటము మంచిగా అనిపిస్తుంది. అదిగో అక్కడ ఇప్పుడిప్పుడే కొంచెము చంద్రగ్రహణం అనేది పోతుంది. యాక్చువల్ చెప్పాలంటే క్లారిటీ లేదబ్బా, నా ఫోన్ అంతా లేదు. ఇక ఏదేమైనా కానీ దేవుని రాకడ దగ్గరలో ఉన్నదని మాత్రం మీరైతే ఎరగండి. దేవుని చిత్తంలో జీవించండి. బాప్తిసం తీసుకోండి. దేవుడు అంటే అంగీకరించండి. మనుషులను బట్టి కాదు కానీ, ఇహలోక సంబంధమైన వాటి కోసం కాదు కానీ, మనిషి చనిపోయిన తర్వాత పరలోక రాజ్యం కొరకు ఎదురు చూడండి. ఇంకొక విషయం ఏంటంటే, దేవుని రాకడ అతి దగ్గరలో ఉన్నది మాత్రం మీరు ఎరగండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.